ఇప్పటిదాకా అక్కడ సుధా మాట్లాడినా, కేసీఆర్ ఎట్లా పార్టీ పెట్టిండు, స్పీకర్ పదవి ఇవ్వకపోతేనే కదా సార్ పార్టీ పెట్టి ఆయన ఒక్కడే తెచ్చిండు సార్. ఇంతమంది చనిపోతే శ్రీకాంత్ చార్జ్ చచ్చిపోలేదా? మనం హుజూరాబాద్లో లాఠీ చార్జీలు పెడతా అంటే దెబ్బలు కొడతాను పుట్టకూరని మీరు అడ్డం తిరగలేదా?
రైలు రోకోలు చేయలేదా?
ఆయన ఒక్కడేనా సార్?
రైలు రోకోలు.
అప్పుడు కేసీఆర్ కొడుకు ఎక్కన్నాడు, కేసీఆర్ బిడ్డ ఎక్కన్నారు సార్. ఆవేశాలు అడుగుతాను నేను, ఒక ఆవేశంలో ఇక్కడ నీ కొడుకులు అంటుంది. కేసీఆర్ కొడుకును కేసీఆర్ బిడ్డ అప్పుడు అమెరికాలో ఉన్నారు. మీరు మీడియాలో నేను చూసినా సార్, నేను మొన్న సెల్లు కొనుక్కున్నా, ఫోటో దింపుకొని ఇలా పని ఇచ్చి పెట్టుకుని మరీ వచ్చిన. అయితే నేను మర్చిపోయినా, కేసీఆర్ కొడుకు కేసీఆర్ బిడ్డ అమెరికాలో ఉన్నారు. ఇప్పుడు మీరు మొన్న మీడియాలో అన్నారు, ఇది తండ్రి ముఖ్యమంత్రి అయితే కొడుకు ముఖ్యమంత్రి అయితే అది వారసత్వం అని మీరు అన్నారు. వాళ్ళే ముఖ్యమంత్రులు ఉంటారు సార్, వాళ్ళే ఉంటారు. ఆ బాధ ఏంది, ఆ పెత్తనం ఏంది, అదేంది? మాకు ఈ నియోజకవర్గానికి ఈ ఈటల రాజేందర్ అన్న సారు అన్న మాకు దేవుడిచ్చిన వరం. మాకు దేవుడిచ్చిన వరం అన్న. మీకోసం తల నరుక్కోవడానికైనా సిద్ధమే, భార్య పిల్లల గురించి ఆలోచించు, ధర్నా ఏమంటే చేస్తాం, కానీ మీ నిర్ణయమే మా నిర్ణయం. మీ అంత అనుభవం మాకు లేదు. మేము ఆవేశంతో మాట్లాడతాం, ఆవేదనతో మాట్లాడతాం, కానీ నువ్వు ఆలోచిస్తున్నావు. నువ్వు ఆలోచించి ఏ నిర్ణయానికి సిద్ధమైనా మేము ఆ నిర్ణయానికి సిద్ధం. సార్తో ఒక్కసారి.